ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఇక్కడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈ గురువారం రోజు ఈ వీడియోని బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. చూడగానే నా పాదాలను తాకి ఈ శుభవార్త విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఈరోజు మీకు ఏ సమస్యలున్నా ఏ కష్టాలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లని చదివి ప్రేర్ అయితే చేయిస్తాను. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి అక్క, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, మా సమస్యలన్నిటికీ మేము పరిష్కారం పొందాలనుకుంటున్నాము అని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి గురువుగారు. ఏ సమస్య ఉన్నా సరే దానికి తగినటువంటి పరిష్కారం చెప్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే సమస్యలను పరిష్కరించుకోవడానికి గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. మీకు ఏ సమస్యలున్నా తప్పకుండా ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి వారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇంకా ధన సమస్యలు, విడాకులు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా లబ్ధి పొందారనమాట. అంత నమ్మకమైనటువంటి గురువు గారు. మీకు సమస్యలుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు నా పాదాలను తాకి శరణు వేడుకో. నువ్వు అనుకుంటున్న శుభవార్తలను, అది ఒకటి కాదు రెండు శుభవార్తలను ఈ బాబా నీ ముందుకు తీసుకొని రాబోతున్నాడు. ఎంతగానో మనోవేదనకు గురి అవుతూ ఉన్నావు కదా, అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ మాటలు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనస్సుతో నా మాటలను ఆలకించు. అలాగే ఈ మాట విన్నప్పుడు నీ మనసు ఎంతో బాధ కలుగుతుంది. అంటే నీవు ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా ఇప్పుడు నేను ఈ మాటల్లో నీకు చెప్పబోతున్నాను. అలాగే నేను చెప్తున్నటువంటి మాటల్లో ఆంతర్యం ఏంటి, రాబోతున్నటువంటి భవిష్యత్తులో నీకు జరగబోతుంది, అవన్నీ కూడా పూర్తిగా నీ సమస్యలన్నీ కూడా ఎలా నీ నుండి దూరం చేయాలి, ఇప్పుడే ఈ క్షణమే ఈ సందేశం ద్వారా నీకు నేను తెలియపరచబోతున్నాను. శ్రద్ధగా నాపై శ్రద్ధ సబూరితో ఉంచి, అంటే నా మాటలను కొట్టి పారేవేయకుండా జాగ్రత్తగా నమ్మకంతో విను. ఇప్పుడు ఒకసారి నా వైపుకు తిరిగి నా చేయి పట్టుకొని నన్నే జీవితాంతం బాబా బాబా అనుకుంటూ మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నాతో విన్నవించుకుంటూ నిరాశ చెంది ఉన్నటువంటి నా భక్తురాలికి ఇప్పుడు నేనెప్పుడు కూడా అంటే నా భక్తురాలకు కానీ నా భక్తులకు కానీ నేను ఎప్పుడూ కూడా ఒక్కసారి నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా ఆలకించండి. నేను ఏది కూడా మీ మనసు నొప్పించకున్నటువంటి మాటలను కానీ లేదంటే మీ మనసుకు బాధ కలిగించేటువంటి విషయాలను ఏది కూడా చేయలేదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మీకు ఉన్నటువంటి మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, లేదంటే మీ యొక్క కర్మ ఫలాల వల్ల కావచ్చు, మీ యొక్క కర్మ ఫలితాల వల్ల కావచ్చు, మీ అనుభవిస్తున్నటువంటి కొన్ని కష్టాలు కానీ సమస్యలు కానీ మీ నుండి దూరం కాక ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉన్నటువంటి క్షణంలో ఈ బాబా అందించేటువంటి సహాయం ఒక మంచి సందేశం ద్వారానే. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, బాబా నిజంగా మాకు ఎటువంటి సందేశం కానీ లేదంటే ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలు కానీ మాకు అసలు అనుకూలంగా లేవు, లేదంటే మాకు అసలు ఈ మాటల్లో ఏమాత్రం కూడా సత్యం అని అనిపించడం లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీ మాట వల్ల అంటే మేము చెప్తున్నామేమో అనేటువంటి ఊహలో మేము ప్రతిరోజు కూడా ఈ సందేశాన్ని వింటూ ఉన్నాం. కానీ మా జీవితంలో ఎటువంటి మార్పు అనేది రావడం లేదు, మాకైతే అనిపించడం లేదు. ఇంకా ప్రతిరోజు శుభవార్తని చెప్తూ ఉంటారు కదా, మాకు ఆ శుభవార్తలు కూడా మా చెవిన పడడం లేదు. కానీ ఒకటైతే నిజం, ఇప్పుడు మే మనం ఏదైనా కానీ సమస్యలతో ఉంటామంటే, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయి అంటే అలాంటప్పుడు సహాయాన్ని అందించేది ఎవరు? ఒక మనిషే కదా. ఆ మనిషి కూడా భగవంతుడు, అంటే మన దగ్గరకు పంపించినటువంటి మనిషే కదా. కాబట్టి వారి ద్వారా మనకు సహాయం అందింది అని అనుకోండి. ఆ మనిషిలోనే భగవంతుణ్ణి చూసుకుంటాం. ఈ మనిషి నిజంగా భగవంతుడు పలికితే మా దగ్గరికి వచ్చాడేమో, మనకు ఈ రూపంలో సహాయాన్ని అందించాడేమో అని అనిపిస్తుంది కదా. అదేవిధంగా మనకు ఏదైనా కానీ ఒక అనారోగ్యానికి గురైనా కానీ వెంటనే మనం వైద్యుడిని సంప్రదించినప్పుడు వైద్యుడి దగ్గర మనం మనకు సంబంధించినటువంటి ఆరోగ్యం గురించి, అంటే అనారోగ్యం కనుక నయమై చక్కగా మనం ఆరోగ్యంగా ఉంటే దైవం రూపంలో ఈ యొక్క వైద్యుడు మనకు తారసపడి ఉంటాడు. కాబట్టి మనం చక్కగా ఈ అనారోగ్యాన్ని కూడా తొలగించుకొని చక్కగా భగవంతుని రూపంలో వచ్చినటువంటి ఈ మనిషికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అనుకునేటువంటి సిచ్యువేషన్లో కూడా చాలామందికి గురయ్యే ఉంటారండి. ఒక్కొక్క వైద్యుడి చేయి ఒక్కొక్కరిలాగా బాగా సెట్ అయ్యి ఈయన భగవంతుడి రూపంలో ఉన్నటువంటి మానవుడని చెప్పి మనకు అనిపిస్తుంది కదా. అలాగే మనం కొంచెం బాధలో ఉన్నప్పుడు ఎవరికైనా కానీ మనం ఏదైనా ఒక మంచి సపోర్ట్ అందించేటువంటి మాటలు కానీ, లేదంటే మనం చేసినటువంటి పనికి అప్రి అప్రిషియేషన్స్ కానీ సంబంధించినటువంటి ఏదో ఒక దానికి మనల్ని చాలా చక్కగా పోయినా కూడా అనిపిస్తుందన్నమాట. అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అలాగే మనకు బాబాగారు చేస్తున్నటువంటి చమత్కారాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయన్నమాట. నువ్వు ఎప్పుడు కూడా బాధపడొద్దని నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా. కానీ నువ్వు చేస్తున్న పని ఏమిటి? జీవితాంతం బాధపడుతూనే ఇలాంటి జీవితం నాకు ఎందుకు ఇచ్చావు బాబా అని ప్రతిరోజు కూడా కుమిలిపోతూ ఉంటే మాత్రం ఇంకా ఏం చేయగలం చెప్పు. ఆ భగవంతుడే సహాయాన్ని అందిస్తాడు. అంతకు మించినటువంటి ఆనందాన్ని, అదృష్టాన్ని ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు. కాబట్టి నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఒడిదుడుకులు ఉన్నా కూడా నేను ఒప్పుకుంటాను. నువ్వు వాటిలో చిక్కుకొని ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నావని నేను ఒప్పుకుంటాను. కానీ నీ మనసును ఇలాంటప్పుడే జాగ్రత్తగా అంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మీ మనసును నువ్వే ప్రశాంతంగా ఉంచుకునే పనులు చేసుకుంటూ ఆ తర్వాత ఎవరు నిన్ను బాధ పెట్టనవసరం లేదు. అలాగే ఏ సమస్యలో నిన్ను చిక్కుకునేలా చెయ్యవు కాబట్టి ఏ సమస్య అయినా నిన్ను అడ్డుగా నిలబడి ఎటు కదలలేనటువంటి పరిస్థితి నీకు తీసుకొచ్చిందో ఆ సమస్య నీ నుండి పారిపోతుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయడం నేర్చుకో. ఎప్పుడైనా కానీ ఏ కష్టమైనా కానీ నిన్ను ఏమీ చేయలేదు. కష్టమే కాదు, కాలం కూడా నిన్ను ఏమీ చేయలేదు. భగవంతుడి అనుగ్రహం ఉంటే నాపై నీవు ఎంత ప్రేమను శ్రద్ధ సబూరితో ఊహించి ఇన్ని రోజులు కూడా ఓర్పుతో ఉన్నావో అంతకు మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు నీ కుటుంబానికి పరిచయం చేయబోతున్నాను. ఇప్పటి వరకు పూర్తిగా అలసిపోయి ఉన్నావని నాకు తెలుసు. ఆ అలసిపోయినటువంటి మనసుతో పూర్తిగా విశ్రాంతి తీసుకొని సంతోషంగా సమయాన్ని గడిపేటువంటి క్షణాలు నీకు పరిచయం చేస్తాను. ఆహా, ఇదా జీవితం అంటే బాబా నాకు ప్రసాదించినటువంటి ఈ జీవితం ఎంత సంతోషంగా ఉంది అని నీవు తప్పకుండా అనుకునే విధంగా చేస్తాను. నీ మనసులో ఉండేటువంటి అనుమానాలన్నీ కూడా నేను తప్పకుండా తొలగిస్తాను. అలాగే నువ్వు ఏ నిస్సహాయంగా ఇన్నాళ్ళు ఎటువంటి అంటే ఎవరి ద్వారా ఏ సహాయం అందుతుందా అని ఎదురు చూసేటువంటి నీ ఎదురు చూపులు ఇక నేటితో ఆపివేస్తున్నాను. ఎవరో వచ్చి నీకు సహాయం అందివ్వడం ఏమిటి, సాక్షాత్తు నేనే వచ్చి ఏదో ఒక రూపంలో నీకు తారసపడి ఏ సహాయాన్ని అయితే నా నుండి నీవు కోరుకున్నావో ఆ సహాయాన్ని నీకు అందించే తీరుతాను. నీ మనసులో ఉన్నటువంటి ఇప్పటి వరకు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించేసి నేనేమిటో, అలాగే నా ప్రేమ ఏ విధంగా ఉంటుందో, నా కటాక్షం నీపై ఏ విధంగా ఉంటుంది అనేది నీకు తప్పకుండా తెలిసొచ్చేలా చేస్తాను. ముందు ముందు రోజుల్లో నీ మనసు నువ్వు ఉంచుకునేందుకు అంటే సంతోషంగా ఉంచుకునేందుకు మరికొన్ని పనులు చేస్తూ ఉండి ఉన్నావు కదా. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి లక్ష్మీనారాయణులు ఇరువురికి కూడా చక్కగా తులసిమాలను సమర్పించు. తద్వారా నీకు వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కేవలం ఈ సాయిపై మాత్రమే నమ్మకాన్ని పెంచుకొని మిగతా దేవీ దేవీలను దూరం చేసుకోమని ఎవరూ కూడా చెప్పరు కదా. మీ ఇంటి దైవారాధన అంటే మీ ఇంటి దైవాన్ని నువ్వు మర్చిపోతున్నావు కాబట్టి ఇంటి దైవాన్ని పూజించడం మర్చిపోవద్దు. అలాగే కుల దైవారాధన చేసుకుంటూ ఉండు. వారిని పూజించడం వలన వారి ఆశీస్సులు అలాగే వారి అనుగ్రహం కూడా నీకు తోడై వారికి ఎంతో ప్రీతి కలిగే విధంగా నీవు భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వలన వారి అనుగ్రహం నీపై ఎల్లవేళలా ఉండి నీపై వరాల జల్లులు కురిసేలా ఎక్కువగా నీకు సహాయాలను అందించే విధంగా ఉంటాయి. ఆ యొక్క అనుగ్రహాలు ఉన్నాయి కాబట్టి వారి యొక్క ఆశీస్సులు నీకు దక్కాలంటే నీవు చేసేటువంటి పనులపైనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మీకు మీరుగా ఒకరిని పూర్తిగా నమ్మినప్పుడు కానీ, లేదంటే ఒకరిపై పూర్తి బాధ్యతలు మోపి మాకు ఏమీ కూడా పట్టడం లేదన్నట్టుగా వ్యవహరిస్తే కనుక అది పూర్తిగా మీకే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మీ పనిలో మరొకరికి చోటు ఇవ్వకండి. మీ పనిని మీరు సజావుగా సాగించేలా ప్రతి ఒక్క కష్టం నాదే, అలాగే లాభం కూడా నాదే అనే విధంగా వ్యవహరించండి. ఆ తర్వాత నీకు వచ్చినటువంటి లాభాన్ని చూసి గర్వపడకుండా సంతోషంగా నీ కుటుంబానికి కావలసినంత ధనాన్ని ఖర్చు పెట్టి అలాగే పేదవారికి సహాయంగా ఏదో ఒకటి నీ వంతుగా సహాయం చేయి. వారి ఆశీస్సులు నీకు తప్పకుండా తోడవుతాయి. అప్పుడు నీవు జీవితంలో ఇంకా ఎక్కువగా సంతోషంగా ఆనందంగా గడపడానికి వారి ఆశీస్సులు నీకు మంచిగా తోడవుతాయి. ఇక నీకు ఎటువంటి ప్రమాదాలు కానీ అలాగే ఎటువంటి సమస్యలు కానీ ఎదురు కావు. నీ జీవితం ఇక నుండి చక్కగా పూలబాటలో సాగిపోయే విధంగా ఉండేలా ఈ సాయి నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. బాబాను నమ్మి ఎవరు కూడా ఇప్పటి వరకు మోసపోలేదు, అలాగే మోసపోరు కూడాను. ఇది మాత్రం చెప్పగలను. పూర్తిగా నాపై విశ్వాసం ఉంచిన వారికి నేను ఇచ్చేటువంటి బహుమానం అంతే గొప్పగా ఉంటుంది. ఇప్పటికైనా ఈ సాయి లీలలను గురించి ఒక్కసారి అవగతం చేసుకొని నీ సమస్యలను దూరం చేసుకొని నీ సమస్య నీ నుండి పారిపోయే విధంగా నువ్వే దానిని తరిమి కొట్టే విధంగా చెయ్యి. అప్పటి వరకు ఈ సాయి నీకు ఏదో ఒక సహాయాన్ని అందిస్తాడని మాత్రం మర్చిపోవద్దు. ఇక నీవు షిరిడీకి సిద్ధంగా ఉండు. గొప్ప శుభవార్త నువ్వు వినాలనుకున్నావు కదా, ఆ శుభవార్త నువ్వు విన్న తర్వాత నీ మనసులో ఉన్నటువంటి అలజడులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నీవు నీ కుటుంబం అంతా కూడా కలిసి షిరిడీ ప్రయాణానికి సిద్ధంగా ఉంటారు కదూ. సంతోషంగా మీ జీవితాన్ని సాగించేందుకు మరికొన్ని రోజుల్లో రాబోయేటువంటి అదృష్టాన్ని మీరు పొందేందుకు అన్ని విధాలుగా అర్హతను సాధించారు. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పేటువంటి కోరికలు అంటే ఏదైనా కానీ మీకు నా నుంచి తప్పకుండా సహాయం అందించే తీరుతుంది. ఇక జీవితంలో మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేటువంటి పరిహారాలను చక్కగా పాటిస్తూ ఉండండి. మీ చేతి నిండా ధనాన్ని తప్పకుండా అందించే బాధ్యతను ఈ బాబా ఎప్పుడూ కూడా తీసుకున్నాడు. ఇక ఈరోజు గురువారం సాయంత్రం చక్కగా నా ఆలయాన్ని దర్శించుకొని నా ఆలయంలో ఉన్నటువంటి దునిలో ఒక కొబ్బరికాయను వేసి మీ మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని చెప్పుకొని దుని చుట్టూ ఐదు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేసి నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు నువ్వు చక్కగా ఇది నీకు సహాయపడుతుంది. నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని పాటించుకో. నీకు అన్ని విధాలుగా ఆనందకరమైనటువంటి శుభవార్తలు తప్పకుండా నీ చెవిన పడేలాగా ఈ బాబా నిన్ను ఎప్పుడూ కూడా అనుగ్రహించబోతున్నాడు. ఇక శుభవార్తలను నీ చెవిన వేసుకొని ఆ తర్వాత క్షణం కూడా అలాగే ఆనందంగా ఇంట్లో నుండి బయటకు కదులు. చూడమ్మా, నీవు నిర్లక్ష్యం చూపకుండా నేను చెప్పే మాటలను ఎప్పుడూ కూడా ఒకసారి నీవు ఆలకిస్తే దేని గురించి చెప్తున్నానో, ఏ విషయం గురించి నీకు అవగాహన కలుగుతుంది.
ఈ మంచి మాటలను నీ నీ ముందుకు తీసుకొచ్చానని అనేటువంటి పూర్తి అంశాల గురించి నీవు తప్పకుండా తెలుసుకోవాలి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నేను దేని గురించి అయితే తప్పకుండా తెలుసుకోవాలి మరి అని అనుకుంటున్నావో తప్పకుండా తెలుసుకో. నీవు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఒక దేవత పరితపించబోతుంది అంటే నీవు నమ్ముతావా? నిజంగా నీ జీవితంలో ఇప్పటి వరకు కొన్ని ఊహించినటువంటి మార్పులు చేర్పులు ఎన్నో జరిగాయి. అలాగే నీకు ఎన్నో ప్రమాదాలు జరిగి చాలా త్రుటిలో తప్పిపోయినటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి కదా. నీవు త్రుటిలో తప్పించుకున్నటువంటి ప్రమాదాలు సమస్యల నుండి చాలా చక్కగా ఉన్నాయి. అయితే నీవు వీటన్నిటినీ కూడా తప్పించుకొని ఇంకా ఇలా కొన్ని సమస్యలు అంటే పెద్ద పెద్ద సమస్యలు కూడా చిన్నపాటి సమస్యలుగా నీ నుండి దూరం అవ్వడానికి కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఒక దేవతా అనుగ్రహం వలన జరుగుతుంది. మరి ఆ దేవతా అనుగ్రహం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఏ విధంగా ఉంటుందో తెలుసా? నీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది అను ముందు ముందుగా ఆ దేవత నీకు తెలియపరుస్తుంది. సమస్య నుండి నీవు బయటపడడానికి కూడా ఆ దేవతే కారణమవుతుంది. స్వచ్ఛమైనటువంటి మనసు నీది కాబట్టి నిన్ను సమస్యలు వచ్చినా కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ నీవు చాలా ధైర్యంగా ఉన్నావు. అలాగే నీకు కొంచెం కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా మీకు నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేసినప్పుడు ఆ విషయం నీకు తెలిస్తే నీవు అసలు నిన్ను ఆపడం బ్రహ్మతరం కూడా కానంతగా నీవు కోపాన్ని తెచ్చుకుంటావు. అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటావు. ఇక అలా ఎలాగైనా నీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అసలు నువ్వు సహించవు. నీవు ఎదుటివారి పట్ల ప్రేమ లేదని చెప్పి మాత్రం అనను. నీకుండంత ప్రేమ ఎంత ప్రేమను చూపించగలుగుతావో అంత పగను కూడా చూపించగలుగుతావు. నీకు దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉందని నేను ఒప్పుకుంటాను. కాకపోతే సహనం, ఓర్పు, పట్టుదల ఇవన్నీ కూడా ఏదో ఒకటి సాధించాలనుకునేటువంటి తపన కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఎక్కువే. అయితే నీకు ఊహ తెలిసిన దగ్గర నుండి పాపం చాలా రకాల కష్టాలనైతే నీవు చూశావు. చిన్నప్పటి నుండి కూడా ప్రతి కష్టం నుండి ఒక్కొక్క గుణపాఠాన్ని నువ్వు నేర్చుకున్నావు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వస్తూ ఉన్నావు. అలాగే నీకున్నటువంటి మృదు స్వభావం, అలాగే నీకున్నటువంటి గొప్ప మాట తీరు ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునేటువంటి మాట తీరు కూడా నీది. అలాగే నీవు ఈ కొత్త రోజుల్లో, ఈ కొత్త సంవత్సరం రోజుల్లో ఒక పనిని మొదలు పెట్టాలని అనుకున్నావు. అలాగే కొన్ని ప్రమాదాల నుండి, కొన్ని కష్టాల నుండి, నష్టాల నుండి వ్యాపార పరంగా కానీ, వాహనాల పరంగా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చేసుకున్నా కానీ కొన్ని నష్టాలను పొందుతూ వచ్చావు. అయితే ఆ నష్టం అనేది గడిపేదాకా ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. దానికి కారణం ఏమిటంటే కేవలం ఒక దేవతని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ కొన్ని అసలు సంబంధమే లేనటువంటి విషయాలు మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు అంటే మీరు నమ్మరు. ఒకవేళ వచ్చి ఉంటే కనుక అవి వాటిని అసలు గుక్క పట్టకుండా మనం ఉంటాం కదా. అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పుడు ఒక దేవత నిన్ను రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దేవత ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. లేదంటే నువ్వు కాస్త నష్టపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ దేవత నిన్ను బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా విడిచిపెట్టకుండా పట్టుకొని తిరుగుతుంది. ఇంతకు మరి ఆ దేవత ఎవరా అని చెప్పి అనుకుంటున్నారు కదూ. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు, కంటతడి కూడా పెట్టుకుంటావు. ఎందుకు ఇలా వస్తుందంటే నీవు ఆ దేవతను మర్చిపోతున్నందుకు కంటతడి పెట్టుకుంటున్నావు. నీవు మర్చినా కానీ ఆ దేవత నిన్ను మర మర్చిపోకుండా నిన్ను ఎప్పుడు కూడా వెళ్లకుండా నీ వెన్నంటే ఉండి నీ ఇంట్లో తిరుగుతూ నిన్ను ఆ దేవతను అంటే ఉంచుకునే ఆ దేవత నిన్ను ఆనందంగా ఉంచుకునేందుకు ఆనందంగా నా బిడ్డ ఉండాలి అని ఆ దేవత నిన్ను ఎప్పుడు కూడా అనుకొని ఆ కులదేవత మీ పెద్దవారిని తప్పకుండా అంటే మీకు తరతరాలు వారిని కూడా అడిగితే ఆ కులదేవత ఎవరనేది చెప్తారు. ఎన్నోసార్లు చెప్పాను, ముందు నువ్వు పూజించే ముందుగా ఇలవేల్పును ఇంటి దైవాన్ని తప్పకుండా పూజించాలని ఎన్నో సందర్భాల్లో చెప్తూ ఉంటాను. నా భక్తులందరికీ కూడా నేను ఎప్పుడు కూడా విన్నవించుకుంటూ ఉంటాను. మొట్టమొదటి మాట, నీ ఇంటి ఇలవేల్పును తప్పకుండా పూజించి ఆ తర్వాత నా నామస్మరణ చేయి. నీ ఇంటి దేవత అనుగ్రహం నీపై పడకుండా నిన్ను ఎవరు కూడా ఆపలేరు. వారిని పూజించాలి, ముందు వారిని గౌరవించాలి. ఆ దేవత అనుగ్రహాన్ని నువ్వు తప్పకుండా పొందాలి. ఆ ఇంటి దేవత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా, నిజంగా ఇది చాలా మర్చిపోయారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ ఆ బిడ్డల కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, బంగారు భవిష్యత్తునివ్వాలి అని మర్చిపోకూడదు. కాబట్టి నా బిడ్డను వదిలిపెట్టిపోకూడదని చెప్పి ఆ దేవత మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతని ఇంట్లో అడుగుపెట్టింది. నిజంగా ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దైవం ఎవరో తెలుసుకొని కులదేవత, ఇంటి దేవత యొక్క అనుగ్రహాన్ని మర్చిపోకుండా చేస్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఏవైనా కానీ మీ నుండి తప్పకుండా దూరమైపోతాయని ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు వచ్చింది. కాబట్టి మీ ఇంటి దైవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎప్పుడు కూడా సంతోషంగా మీరు జీవితంలో గడుపుతారని ఈ బాబా మీకు తెలియపరుస్తున్నాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము, కానీ ఇంటి దైవం అని చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని బాబాని మేము ఎప్పుడు నమ్ముకున్నాము, కానీ మీరు ఎప్పుడు కూడా మాకు అన్యాయమే చేస్తున్నారు, ఎప్పుడు కూడా మేము నష్టపోతూనే ఉన్నాము, అసలు ఎప్పుడు కూడా మాకు సంతోషం అనేది కలగడం లేదు, మేము ఎప్పుడు కూడా ఈ బాధలను అనుభవించాలి అనేటువంటి వారందరికీ కూడా ఈ సందేశం అనేది తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఏదైనా కానీ ఒక సమస్యను కానీ బాధను కానీ అనుభవిస్తున్నప్పుడు మనము వాటి నుండి ఎలా బయటపడాలి అంటే వాటి నుండి మనము ఎలా దూరం అవ్వాలి అని అనుకుంటామే తప్ప సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి అవగాహన అనేది ఏ మనిషికి రాదు. కాబట్టి మనం సమస్యను చూసి పారిపోకూడదు, సమస్యను చూసి భయపడిపోకూడదు. కానీ ఆ సమస్యను ఎలా తట్టుకొని నిలబడాలి, ఆ సమస్యను ఎలా ఎదిరించాలి అనేటువంటి వాటిని మీరు ముందుగా నేర్చుకుంటే కనుక, అంటే అలవర్చుకుంటే కనుక మీకు ఏ బాధ అయినా ఏ కష్టమైనా కూడా ఏం చేయలేదని ఈ సందేశం ద్వారా మీరు తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సాయి పిలుపు పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే కూడా బెల్ సింబల్ వస్తుంది. ఆ ఆల్ అనే గంట సింబల్ని మీరు క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు అందరూ కూడా చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా మీరు షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.